Welcome to our channel Manainti Adapillalu. So ఆనపకాయని చాలామంది స్కిప్ చేస్తూ ఉంటారు, తినడానికి ఇష్టపడరు కూడా. సో ఇలా ఆనపకాయలతో పచ్చడి చేసి చూడండి, అసలు ఫ్లేవరే తెలీదు, తప్పకుండా తింటారు. మా సైడ్ అయితే ఆనపకాయ అని పిలుస్తాం, కొంతమంది సొరకాయ అని కూడా పిలుస్తారు. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వేయించుకొని పల్లీలు పక్కకు తీసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో ధనియాలు కూడా వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఆనపకాయ పీసెస్ కూడా అందులో వేసేసుకొని మీ టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని వాటిని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోపు పల్లీలు పొట్టు తీసుకొని ఉంచుకోవాలి. ఈలోపు ఆనపకాయ ఫ్రై అవుతుంది కదా, ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకో. మిక్సీ గిన్నెలో పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ధనియాలు, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న ఆనపకాయ పీసెస్, చింతపండు కూడా వేసేసుకొని పల్స్ మోడ్లో ఒకసారి తిప్పుకొని ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. లాస్ట్కి ఇలా తాలింపు పెట్టేసుకొని ఆ తాలింపు పచ్చడిలో వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. Ready to.